అన్నీ అంటే ఆ పాతవి కూడా కొన్ని రిపీట్ రిపీట్ అయిన కొద్దీ ఏమవుతుందని అంటే మన లోపల ఏదైతే మనం మర్చిపోయినాయో లేకపోతే ఏదో కొంచెం మనము ఆ లైట్ తీసుకునే ఉంటాయి కదా కొన్ని వర్డ్స్, అవి ఏదన్నా ఉంటే కొంచెం అంటే లైట్ అంటే దాని అర్థం ఏంటంటే ఒక్కొక్కసారి మనకు అది కప్పబడతాయి. ఏది ఆ చెత్త అనేది మైండ్లో ఉంటుంది కదా, కప్పబడతాయి. కప్పబడ్డప్పుడు అది ఆ చిన్న పాయింట్ అయినా దాని వాల్యూ చాలా పెద్దగా ఉంటుంది. సో అట్లా ఆ పాయింట్స్ని మళ్ళీ మళ్ళీ గుర్తు చేస్తూ సార్ మళ్ళీ అన్నీ చెప్పడం జరిగింది. చాలా చాలా మంచిగా అనిపించింది ఈరోజు. చాలా మంచి సార్ రాగానే కూర్చొని ఇంకా మెడిటేషన్ చేస్తూ ఉన్నా, చాలా మంచిగా అనిపించింది ఈరోజు. Thank you. And ఇంకా అసలు నేను చాలా సంవత్సరాలు గురువు లేకుండా చేశాను. యాక్చువల్లీ సాధనలు అంటే ఇది నాకు తెలియదు కుండలిని ఇది అని, ఏదో సాధనలు చేసుకుంటూ వెళ్తున్నా, క్యాజువల్గా చేసుకుంటూ వెళ్తున్నా. కానీ కుండలిని దీని గురించి నాకు సార్ జీరో నుంచి వెళ్ళి ఇప్పటి వరకు నాకు మొత్తం చెప్పిందంటే గురుగారే. కాకపోతే నాకు ఒక్క పాయింట్ ప్రజలకు చెప్పాలనుకుంటున్నది ఏంటంటే, గురువు లేకుండా మనం ఏది ఏది చేసినా కూడా అది అంత పర్ఫెక్ట్గా మనకు అవ్వదు, లేదా అది వర్కౌట్ అవ్వదు అని నా ఉద్దేశం. ఎందుకంటే అది నా అనుభవంలో చాలా జరిగింది. సో కంపల్సరీ గురువు ఉండాలి, గురువు ఆధ్వర్యంలో చేయడము అదృష్టం. Thank you sir.
Thank you thank you thanks sir, thank you Pratap, thank you Ganesh. Click అయిందా ఇప్పుడు?